ఒక వ్యక్తి కూడా మోయగలుగుతాడా? మోయగలుగుతాడు. ఆయన కూడా, ఇద్దరు మోయగలుగుతారు. కానీ ఈయన ఏం చేసిండు? ప్రతిరోజు దాన్ని సాధన చేసిండు, దాన్ని ఎక్సర్సైజ్ చేసిండు. ఇది నేను లేపగలను అని ప్రతిరోజు లేపుతుండు కాబట్టి ఆయనకు అది ఈజీ అయిపోయింది. కానీ ఇంకొక వ్యక్తి ఎప్పుడు దాన్ని ప్రయత్నించలే. అరే ఇది 50 కిలోలు ఉంది, ఇది నేను లేపలేను అని అక్కడే ఆగిపోయిండు. ఎప్పుడైతే ప్రయత్నిస్తారో అది జరుగుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అది ఎప్పుడైతే నీ యొక్క సామర్థ్యము దేవుని స్వరూపమందు దేవుని పోలిక చొప్పున నేను నిర్మించబడి ఉన్నాను, నేను ఇది చేయగలను, నా దేవుని సామర్థ్యంతో నేను ఇది చేయగలను. హల్లెలూయా. నేను ఈ మరణములో నుండి బయటికి రాగలను.
హల్లెలూయా.
డాక్టర్ చెప్పిండేమో, కానీ నా దేవుడు ఆయన స్వరూపమందు నన్ను సృష్టించినాడు కాబట్టి ఇప్పుడు నేను దీన్ని జయిస్తాను. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే నీవు నీ సామర్థ్యాన్ని ఎప్పుడైతే తెలుసుకుంటావో, ఎప్పుడైతే దేవుని సృష్టిలో నీవు సృష్టించబడ్డావో అని నీవు తెలుసుకుంటావో, దానికై నువ్వు ఎప్పుడైతే ప్రయత్నిస్తావో, మాట్లాడతావో క్రియలు జరుగుతాయి. హల్లెలూయా. ఈ రోజు నుంచి మన సామర్థ్యాన్ని కాదు కానీ దేవుని సామర్థ్యాన్ని బట్టి మనము మాట్లాడాలి.
హల్లెలూయా.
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 అందుకనే తన దేవుని తెలుసుకున్న వారు గొప్ప కార్యాలు చేస్తారంట. దానియేలు 11:32. దానియేలు 11:32. Daniel chapter 11 verse 32. Daniel chapter 11 verse 32. 11:32. దానియేలు 11 అధ్యాయం.
అందుకతడు
అందుకతడు ఇచ్చకపు మాటలు చెప్పి నిబంధన అతిక్రమించు వారిని వశపరుచుకొను అయితే తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే, అంత్యకాలంలో దానియేలుకు ఒక దర్శనం వచ్చింది. అయితే అందరూ ఈ యొక్క సాతాను అందరిని మోసపరుస్తూ అందరినీ దేవుని వైపు నుండి తిప్పేస్తున్నాడు. దేవునిలో ఉండకుండా, దేవుని రాజ్యం కొరకు వెళ్లకుండా, సొంతంగా వారు దేవుని మీద ఆధారపడకుండా వారి చిత్తానుసారంగా వెళ్ళాలని అతను అందరినీ దేవుని వల్ల ఏమి రాదు, దేవుని వద్ద నుంచి ఏం పొందుకోలేరు, మీరేమి సహాయం